Hi friends, welcome to F3 Comedy Channel. So మా ప్రేక్షక దేవులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు. సో మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని మన కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయొచ్చు. అండ్ మాకు రిక్వెస్ట్ ఏంటంటే, సరే వ్యూస్ వెళ్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి వ్యూస్, హ్యాపీ, కానీ లైక్ ఇస్తే మరి కాస్త హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నమాట. సో మా దగ్గర ఉన్న మిస్టేక్స్ కానీ కంటెంట్ పరంగా మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలియజేయాలని కోరుకుంటున్నాము. అండ్ ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట మాత్రం కొట్టడం మర్చిపోకండి. Bye bye.
భయం లేదా నీకు? ఏయ్ నువ్వు ఆగు, ఆగే నువ్వు ఆగు. ఏయ్ కొట్ట ఆగు, ఆగుతా. నీకు భయం లేదా నీకు? నీకు కొట్ట కొట్ట ఆగు. ఏయ్
ఆగు బావా.
ఇవాళ వచ్చిన నీకేమెరకరా? నువ్వు జరుగు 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 నువ్వు.
ఇవాళ ఆగు బా నువ్వు.
ఏయ్ నేను సంపన్న చంపుతున్నా ఇవాళ.
బా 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 బా, ఆగే ఆగే. అసలు ఏమైంది నీకు? ఆగు, ఆగు, ఆగు. ఆగు బా, జర ప్రశాంతంగా ఉండే.
ఏంద్రా ఏమైందిరా?
నడులే మస్తు గొడవ అవుతుంది, అడ మీ కొడుకుని ఎవరో కొడుతుర్రు.
తర్వాత పెట్టరా.
సరే సరే పో.
ఏంది అది? ఆ కూరకుండి మనది కూడా కాదు, ఎవరింట్లోకి వెళ్ళి ఎత్తుకొస్తున్నావే?
అబ్బా నువ్వు కొట్ట అంటే చెప్తా.
కొట్టకని చెప్పు.
ఇంకా లచ్చొక్కళ్ళు చికెన్ కూర వండుకున్నారు, వేయమంటే ఏతో లేదో అని ఆమె లేనిది చూసి కుండనే ఎత్తుకొచ్చినిగా, కుండనే ఎత్తుకొచ్చినిగా.
నీకేమన్నా సిగ్గు? నా మంది ఇళ్ళకి వెళ్ళి కూర ఎత్తుకొస్తావే?
ఏమైంది తలకాయ కిందకి వేసుకుని పోతున్నావు? ఏం రంది పడుతున్నావు?
ఏం చెప్పాలరా, 950 రూపాయలు మునిగినరా.
ఏమైంది?
అరే మొన్న గ్యాస్ నింపించుకొచ్చిండ్రా, ఇయ్యాలనే అయిపోయిందిరా. 3 రోజులకే గ్యాస్ అయిపోతుందిరా. అరే నాకు లీక్ అయిన గ్యాస్ ఇచ్చినట్టుర్రా.
ఓర్ని నీకు తెలియదా? ఇంతమందికి మా ఇంటికి చుట్టాలు వచ్చి కూర వండుతుంటే ఆయన గ్యాస్ అయిపోయింది. మీ ఇంటికి వచ్చి అడిగితే ఆయన మీ వాళ్ళు అమ్మీరు నాకు. నీకు చెప్పలేదు వాళ్ళు?
ఏంద్రా గ్యాస్ బూటి అమ్మిరా నీకు?
అవునే అమీరు, మీ నిండు బుట్టి నేను తీసుకున్నా, మా ఖాళీ బుట్టి తీసుకొచ్చి మీ ఇంట్లో వేసిన.
అమ్మా నా పెన్లామే మోసకారంటే నా బామ్మారిది కూడా నన్ను మోసం చేసిండ్రా. నడువురా. గ్యాస్ వీనికి ఎందుకు అమ్మిరా అసలు?
మొత్తం అక్కనే చేసింది బావా. గ్యాస్ అమ్ముకున్న పైసలతో మంచిగా చికెన్ తెచ్చుకుందాం, ఫ్రై చేసుకుందాం లేని ఆశలు కల్పించింది. ఇక నేను కూడా కకృతితో సరే అన్న.
వాడుకో నోర్మయ్, నువ్వు నా మీద ఎందుకు అబద్ధం ఆడుతున్నావురా? కాదే వీడియో తెచ్చుకుందాం అన్నాడు, మంచిగా ఫ్రై చేసుకుందాం అక్క, బావత్తనే మేనేజ్ చేస్తుంది అన్నాడు. మళ్ళీ ఇప్పుడు నా మీద నెడతాడు.
గిట్లుంది మామ ఇలా సంగతి. ఇదేమో పక్కింటి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూరెత్తుకొచ్చింది, ఇతర పొట్లు అమ్ముకుంది కౌసు కోసం. వీడు వచ్చినాక ఇద్దరు కలిసి గ్యాస్ అమ్ముకురు. వీళ్లకు నీసు లేని పొక్కలకే మొదట. గిట్ల అయితే ఎట్లా మామ చెప్పు?
అరే ఓ కౌసు బాడుకావు, ఊళ్ళో కోడి దొంగతనం చేసి దొరికితేనే నాకు ముఖం లేకుండా అయింది. నేను ఇంట్లోకేం చెల్లగొట్టినా, ఈడికొచ్చి కూడా గదే పనారా?
ఏంది మామ వీడు ఒక్కడే తప్పు చేసినట్టు వీడిని ఒక్కడే తిడుతున్నావేంది? నీ బిడ్డ ఏమన్నా శుద్ధపోసానా? దాన్ని కూడా తిట్టు.
అవురా బిడ్డ, ఆ దరిద్రుడే గట్ల చేస్తున్నా అంటే నువ్వు ఇట్లా గట్లే చేస్తావారా?
అదంతా కాదు మామ, వీళ్ళని తోలుకొని పో. వీళ్ళుంటే నన్ను సర్వనాశనం చేస్తారు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూరకుండా ఎత్తుకొచ్చింది, తొవ్వ పండి పోతుంటే ఆమె నన్ను తిడుతుంది, నా పరువు పోతుంది. ఊళ్ళే వద్దే వద్దు, తోలుకొని పో.
అయ్యో అల్లుడు గట్లా మాట్లాడతావేంది? నేను చెప్తున్నా కదా, చెయ్యర్తి ఇంకోసారి.
నాకు వీళ్ళ మీద నమ్మకం లేదు మామ. మొన్ననే సిల్క చెప్పినట్టు చెప్పినా మళ్ళీ అట్నే చేస్తుర్రు. అవసరం లేదు, తోలుకొని పో.
నువ్వు గట్లా అంటే ఎట్లా అల్లుడు? వాడు కోడి దొంగతనం చేస్తేనే ఊళ్ళో నా ఇజ్జత్ పోయింది. అత్తగారి ఇంటికాడ బిడ్డ ఇట్లా అట్లా చేసిందంటే నాకేమైనా విలువ ఉంటుందా? నువ్వు జర అర్థం చేసుకో అల్లుడు.
అట్లా కాదు మామ, ఆడికి తోలుకోపోతే నీ ఇజ్జత్ బాయ్, వీడుంటే నా ఇజ్జత్ బాయ్. ఇప్పుడు ఎట్లా చేద్దాం మరి?
అల్లుడు ఇట్రా, నేను నీకు ముచ్చట చెప్తా. అట్లా కాదల్లుడు, ఆడికి వచ్చిరనుకో చెట్టిడిచిన భూతాలు అవుతారు. నేను చెప్తే ఒక్క మాట గిట్లినరు, ఇంతో అంతో నువ్వు చెప్తేనే వింటారు. నీ భయమే ఉంటుంది. వాళ్ళని ఎట్లా చేస్తావో తెలియదు. వంగ పెట్టి పని చేపి వాళ్ళ కొవ్వు కరగాలి, అట్లయితేనే చేతికొస్తారు అల్లుడు.
నేను చెప్తింటరా మామ.
నువ్వు చెప్తేనే వింటారు అల్లుడు. అంతో ఇంతో నువ్వంటేనే భయం. ఇక నువ్వేం మాట్లాడకు పా. అరే ఈయనే ఉండు, బావ చెప్పినట్టు ఈను పుట్టినా తిట్టినా వాడు ఇంకోసారి ఇట్లాంటి పని చేసినావు అనుకో, ఆయన తీడికంచి ఇట్లా ఎలా కొడతాం. ఏందిరా బిడ్డ ఇది, నువ్వు కూడా గట్నే చేస్తావారా? వాడంటే తెలివ చేసిండు అనుకోవచ్చు, నువ్వు ఇట్లా గట్ల చేస్తే ఎట్లా? ఇట్లాంటి పనులు చేయొద్దు. సరే అల్లుడు, నేను పోతున్నా మరి.
అన్నం తినిపో మామ.
నాకు వద్దు అల్లుడు, నాకు పని ఉంది. రే మంచిగా ఉండు, నేను పోతున్నా.
పరిగడిగులకు
అడవిలోకి ఎందుకు?
గ్యాస్ అమ్ముకురుగానే కట్టెలకు ఇబ్బంది అవుతలేదా? కట్టెలు ఎరుకోతా నడువురి.
గ్యాస్ నింపించుకత్త అయిపోతుంది కదా, మళ్ళా కట్టెలేరు ఖర్చుడు ఎందుకు?
గ్యాస్ నింపించుకొస్తే మళ్ళీ నేను లేని చూసి అమ్ముదామనుకుంటున్నారే. గ్యాస్ నింపించుకొచ్చడం లేదుగా, మొత్తం కట్టెల పొయ్యి మీదే ఉండాలి ఇప్పటి నుంచి. నడువురి.
బావా మీతో తిరుగు నా వల్ల కాదే, నేను ఇట్లా పడిపోయి ఓ మోపడి కట్టలు చూసుకొని వస్తా, మీరు ఇట్లా చూసుకురా పోరి.
ఎటు పోతావు? అడవిలా పులి తిరుగుతుందట.
బావా ఏం మాట్లాడుతున్నావే, పులి తిరుగుతుందా?
అవునరాటే.
మరి ఇంకా పులి తిరుగుతుంటే మమ్మల్ని ఎందుకు వచ్చిన అడవిలకి?
ఏమో గిట్ల పడి చూసుకోద్దా మరి.
బావా వద్దు బావా
అబ్బా వద్దు, ఇంటికి పోదాంపా.
అరే నేనున్నారా రా దరి,
వద్దే,
అబ్బా వద్దు,
గిట్ల వాడి పోయి తొందరగా వద్దాం దరి.
కట్టెల కొరకు పోయి జీవి తీసుకుంటావా?
మరి ఇబ్బంది కాదారా, కట్టలేకపోతే ఉండకు. రే ఏం కాదు దారా,
బావా వద్దే, ఎవ కట్టెల కొరకు పోయి జీవి తీసుకుంటావా?
ఇంకా ఏం జీపోతుందా? నడు ఇసిపెట్టు, చేయి ఇసిపెట్టు.
ఎక్కడ చూసి నాకు భయం అవుతుంది.
పట్టుకుని భయమైంది.
అరే ఇగో ఈ ఏనపట్టి మస్తు కట్టెలు ఉంటాయి, మెల్లగా చూడు పోయి కట్టెలు చూడురా.
ఏంటి నీ అవ అడవిలో ఏమో పులి తిరుగుతుందంటావు, మామూలు ఏమో ఒంటరిగా కట్టలేరమంటావు, నువ్వు ఏడిపోతావే?
అవతలకు పోయేస్తారా?
మేము కూడా వస్తాం,
అవసరం లేదు, మేము కూడా వస్తాం నీతోని.
అరే నేను అవతలకి పోతున్నా, అత్తగారింటికి కాదు పోయేది.
అయినా సరే మాకు భయం అవుతుంది, మేము వేరం.
అరే మీరు చూడకున్నా సరే ఇక్కడ కూర్చోరు వచ్చేదాకా,
ఏమన్నా
చెప్పండి రా మరి.
తొందరగా వస్తా వస్తా.
డబ్బులు రాజారా, భయం అవుతుంది.
సరే కూర్చోరు, అక్కడ కూర్చోరు.
అరే తమ్మి, ఒకవేళ బావచ్చురు పుల తిట్లరా,
ఏం రాతియే, నువ్వు టెన్షన్ పెట్టకు.
భయం అవుతుందిరా.
ఏమైందాక బావ ఇంకా వస్తలేడు,
ఏమోరా.
కొంపు తీసి పులి బాగా తిన్నదా?
ఏ ఊకోరా నువ్వు అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
ఏమో పులి ఏం తినదు తీయే, బావని చూసావు.
ఆయన బావ ఆయన మస్తు ధైర్యవంతుడు తీరా.
అరే మీకు పేయిల భయం లేదురా, ఇవాళ చూడు మీకు సుక్కలు చూపెడతా. YouTube sound effect, sound effect.
అక్క భయం అవుతుంది, బావ ఇంకా వస్తలేడేంది?
ఏదో ఏదో వస్తుందేమరా. పులి గాండ్రింపు సౌండ్ ఎఫెక్టు. వచ్చింది వచ్చింది.
అరే నువ్వేం భయపడకురా, పుల్లేదేం లేదు. మీ బావ మనల్ని భయపడి నీకు గట్ల అన్నాడు కావచ్చు.
అవునక్క గంతే కావచ్చు. అక్క అది పులి సౌండ్ లెక్కనే ఉంది. అక్క అది పులి ఇటే వస్తుందా?
అరే ఆగురా! ఆగురా! ఆగురా!
అక్క ఏమో భయం అవుతుంది, ఏమో బావ కింద పోతే అడవిలో ఆగం చేసిండు. అక్క ఇంటికి పోయేది ఎట్లనే?
ఏమోరా, నేను ఎప్పుడు రాలే ఈ అడవిలకి, నాకు తొవ్వ తెలియదు కదరా.
ఏమో ఆగం చేసిపోయిండు కానీ ఫోన్ చేస్తా బావకు.
చెయ్యరా.
ఏమో ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
అమ్మో
బాగా రా, మీకు గిట్టనే కావాలి. తిండి తిప్పలు లేకుండా ఒకనాడు అడవిలోనే ఉండాలి మీరు. ఇంటి మొక్కన మాపోతా.
ఏమో అడవిలో ఆగం చేసి కానీ బావ ఇటు పోయిండు, అసలు భయం అవుతుంది.
ఏమో కదరా, ఈ బక్క మొక్కపోటు ఎటు వేయండో. ఓ మనిషి ఏడున్నావు?
అక్క విలువకి ఎప్పుడు వస్తుంది? అమ్మ కుక్క చూసి కూడా భయపడమే ఆఖరికి.
వీళ్ళకు తొవ్వ తెలియక అడవంతా తిరుగుతుండొచ్చు, తిరగని కొవ్వన్న కరుగుతుంది. మెల్లగా అప్పటికి పోయి ఎక్కించుకొస్తా.
నువ్వు మనిషిగా బావా, అడవిలో మమ్మల్ని ఆగం చేసి వస్తావా?
ఆడికి పులొచ్చింది, జర్ర అయితే దాని నోట్లో పడుతాం మేము.
రేక మీరెనకని వచ్చిర్రా? అవతల కాని పైన నీళ్ళు లేవు, ఇంటికి వచ్చినా ఇక నేనే వద్దామని వెళ్ళినా, ఫోన్ వచ్చింది మాట్లాడుతున్నా గంతే. ఎందుకు వచ్చినా మీరు?
మళ్ళీ ఎందుకు వచ్చిరా అంటే ఏంది, ఆడ చుట్టుపక్కలనే పులి తిరుగుతుంది, దాని కాంటిపు సౌండ్ నీళ్ళు వస్తున్నాయి, దానికి భయపడుకుంటూ 2 గంటలు తిరిగిన అడవిలో తోవ దొరకక మళ్ళీ మాట్లాడతావు.
రేయ్ జర నీళ్ళు ఆగిపోయి మళ్ళీ పోదాం.
ఏ ఊకో ఇక, ఇంకా మళ్ళా మాట్లాడేవు. ఉపాసం అన్నా సరే కట్లద్దు మన్నద్దు మాకు ఇక. ఇంకా మళ్ళీ అంటూ నావు పోదామని జర్రా.
అక్క అదేదో పప్పు కూర వండావు కానీ అది నాకు నచ్చలేదు, నాకు కౌసు కావాలి.
అరే తమ్మి, కౌసు అంటే కష్టం రా ఇప్పుడు.
నాలుకంతా సప్పబడ్డది, కౌసులు ఏంది నడవదు ఇక. అక్క గీ పెంటల పొడి మస్తు కోళ్ళు ఉన్నాయి కానీ ఓ కోడిని అమ్మదామా?
అవి దొరుకుతాయి రాను కాబట్టి.
అక్క నేను కోళ్ళు పట్టుట్లా ఎక్స్పర్ట్, నీకు తెలియదు ఇంకా. నీకేం ప్రాబ్లం కాదు కదా అక్క, పోయి పడదాంపా.
మరి ఈ ముచ్చటేందో పొద్దుగాలనే అంటే మంచిగా కోడిని అడగబట్టి కోసుకొని తిందాం కదరా.
అక్క బాబా ఇక్కడ వేయండు, ఇప్పట్లో రాడు. ఓ కోడిని పడదాం, కోద్దాం, తిందాం, మళ్ళీ ఎప్పటోళ్ళు ఉందాం. బావనైతే ఇప్పుడు రాడు.
అరే తమ్మి, గిటు ఊరవతల పోదాం, ఆడ పెంటకాడ మస్తు కోళ్ళు తిరుగుతుంటాయి, అటైతే ఎవ్వరు చూడరు, ఆయన తనగబట్టుకొని వద్దాం అన్నాడు.
దాకా.
కోడి రెడీ అయిందా మంచిగా?
ఏమైందిరా?
బాగా వస్తుండే బా.
అయ్యా
అక్క చూడండి అనుకో పొట్టు పొట్టు కొడుతుడే.
ఎట్లరా?
దీనికి అందం వచ్చిపోయి తడైపోయాను బయట.
ఏంద్రా ఏమో టెన్షన్ పడుతురు, మళ్ళీ ఏమో దర్కం చేసిర్రా?
ఏ మేమేం చేసినాం బావా? ఏం చేయలే.
ఏంద్రా ఏమో టెన్షన్ పడకుండా కింద చూస్తున్నావు? తట్ట ఒక కోడి సౌండ్ వస్తుంది, ఎక్కడిదిరా కోడి? మళ్ళీ ఎవరు కోడిని ఎత్తుకొచ్చి పాడాయిర్రా? జరుగురే.
ఏ ఎవరిది?
ఏం లేదు బావా, కోడి కాదే
ఏ లేవు ఆగు. ఏంటిది ఇది? ఎవరిదిరా? ఎవరిది? గిట్ల తయారైతే ఎట్లనే? అవురా, కోళ్ళని ఎత్తుకొస్తే దండగా లేస్తారు, ఊళ్ళకెళ్ళి ఎలా కొడతారా? నువ్వు వచ్చినప్పటి నుంచి మస్తు ఎక్కువ చేస్తున్నావురా. అవునే, వాడంటే చిన్న పోరాడు, వానికి తెలియదు నీకు తెలియదా? మీరు వెయ్యంగా ఎట్లనే ఇంట్లో ఉన్నాయటను అన్న. మీ కౌసు మొక్కల చెప్పులు ఎందుకురా గిట్ల తయారయ్యారు?
బా. మాకు ముక్కలు ఏందమ్మా దిగదే, మాకు మనసున అట్లే, అందుకని కొన్ని ఎత్తుకొచ్చినాం.
ముక్కలేందే ముద్ద దిగదా? నీకు పూట పూట కౌసు కావాలంటే ఎట్లరా?
బావా నీకేమో తెచ్చిపెట్టి సాదా కాదు, మేము తెచ్చుకుంటారేమో ఓరు.
ఏంద్రా నేను ఓర్వనా? నువ్వేమన్నా కొనుక్కొచ్చుకొని తింటున్నావురా? అవురా, మీకు ఇట్లా కాదు రాగురి. పట్రా పటు పటు పట పట్రా. ముక్క అయితే తాగిన ముద్ద కారం మెతుకుని మంచిగా తినొచ్చు. పడు పడు.
మనం ఇట్నే పోదామే, ఎటన్నా పోదాం. ఇక బావకు దొరకని దొరకదు, కనబడినా కనబడద్దు. ఏ హోటల్ జీతం ఉందాం, మంచిగా రోజు కౌసు తినకుండా ఉందాం.
అవునరా అట్లనే చేద్దాం, ఆగు.
అక్క దాబానే
అరే మన దగ్గర పైసలు లేవు కదరా మరి.
పోదాం, సపరేట్గా బిర్యానీ తిందాం, ఎవ్వలేని చూసి ఉరుకోదాం అంతేదా.
అంతేనా? పారా.
ఇంక తెసుకోరా అన్నము.
ఏ చాలు చాలు చాలే.
ఇక నువ్వు కూడా అటు.
నీసుకూర అంటేనే మమ్మల్ని పొట్టు పొట్టు కొట్టేటోనివి, ఇవాళ నువ్వే నీసుకూర వండి పెడుతున్నావేంది?
అరే కోడిని ఎత్తుకొస్తిరి అట్లా ఇజ్జత్ బాయ్. దాబలకు పోయి తిని ఎగ్గొట్టి వస్తిరి. వాడు తిట్టే పైసలు తీసుకునే నన్ను పిలిపించి ఇజ్జత్ బాయ్. అరే మీరు దాబాలలో పోయి ఇట్లా చేస్తారు, కోళ్ళు ఎత్తుకొస్తారు, ఇట్లా చేయకుర్రా, మీకు కౌసు కూర రోజు నేనే వండి పెడతా సరేనా? ఇకటి ఇంకే తీసుకో,
ఇవా
ఇకటి నీకు కూడా పట్టు.
నాకు చాలు, తిన్నాక వేసుకుంటా.
చాలా తిన్నాక వేసుకుంది నువ్వు వేసుకోరా.
చాలు చాలు తీ.
కడుపు నిండా తిను, రోజు వండి పెడతా తీరా మీకు, కానీ ఇజ్జత్ తీసే పని అయితే చేయకుర్రా.
సరేనే సరే బావా.
తినరి.
బావా ఇది ఏం కౌసు కూరనే, కొంచెం విచిత్రం కొడుతుంది.
అరే సీమె కోళ్ళ కూర ఎప్పుడన్నా తిన్నారా?
తినలే బావా.
అయితే ఇది సీమె కోళ్ళ కూరనేరా. ఎప్పటికీ మటన్ చికెన్ లేదురా, కౌసు అన్నప్పుడు అన్నీ తినాలి.
అవు కానీ ఈ కూర తింటుంటే రుచి వేరే అనిపిస్తుంది ఏంది?
సీమె కోళ్ళు ఎన్నడు తినలే కదా నేను, గట్టినే ఉంటుంది.
అక్క నాకు కూడా ఫస్ట్ సారి గట్టిన అనిపించింది. నవలంగా నవలంగా టేస్ట్ మంచిగా ఉంది. నవ్వులు బాగా నవ్వులక్క. బావా నువ్వు గింత మంచోను అని నేను అనుకోలేదే. నువ్వు గింత మంచోను అని తెలియక మస్తు ఇట్టుకున్నానే నిన్ను బావా. ఇట్నే ఇంకోసారి ఈ సీమకాల కూర ప్లాన్ చేయ, తిందాం మంచిగా తిందాం.
గాడిది మగ చెప్పులు మీరు చేసే పనులకు సీమె కోళ్ళ కూర నాటుకోడి కూర వండి పెడతానరా.
మళ్ళీ ఏం కూరనేది?
గోనుగాపల కూర, గోనుగాపల కూర.
సీమకాల కూర కప్పల కూర తినబడుతుంది.
ఏంద్రా మీకు ముక్కలు ఏందే ముద్దది కదా, తిన్నరు గారా గోను కప్పల కూర, కక్క కూర గారా? మీరు ఎప్పుడు తిన్నా కానీ కప్పల కూర గుర్తుకు రావాలరా. నీసు కూర అంటే మంచిగా ఉందారా? ఇప్పుడు
有人。
ఇప్పుడు ఎట్లా తింటారో తినురా నీసు కూరలు. నీసు కూర అంటేనే కప్పల కూర గుర్తు రావాలి మీకు.